Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీని రాష్ట్ర మానవ వనరులు, IT, electronic communication శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు నెరవేర్చారు. శుక్రవారం ఉదయం 10:45 గంటలకు బంగారుపాళ్యం మండలం సామాజిక ఆరోగ్య కేంద్రంలోని డయాలసిస్ సెంటర్ను మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. అనంతరం రెడ్ క్రాస్ సొసైటీ ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంపును, నూతనంగా నిర్మించిన అవుట్ పేషెంట్ విభాగంను ఆయన ప్రారంభించారు. అనంతరం డయాలసిస్ పేషెంట్తో మంత్రి నారా లోకేష్ మాట్లాడి వారి ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు.
ఏమ్మా? లాస్ట్ అమ్మా చెల్లి మాడతారా? మాట్లాడి మైకి చెల్లెమ్మ పిలిచి బాబు, మా చెల్లెమ్మ పిలిచి బాబు అడుగుతున్నాను.
ఏమ్మా పక్కకి రమ్మా.
నా స్వామి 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 ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖం మీ అందరికి హామీ ఇస్తూ, ఇంకా పూతలపట్టు నియోజకవర్గం బంగారు పాలన గుండెల్లో ఎప్పుడు ఉంటుంది తల్లి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆనాడు నా పైన ఒకే ఒక డిఎస్పి దాడి చేశారు తల్లి. చాలా మంది పోలీస్ సోదరులు వచ్చారు, కానీ ఒకే ఒక డిఎస్పి నా పైన దాడి చేశారు, ఇంకెవరు రాలా. డిఎస్పి గారు ఆనాడు ఇతర సిబ్బందికి లాఠీ చార్జ్ చేయమంటే లాఠీలు తీసుకొచ్చి మా కార్యకర్తలకు ఇచ్చి వెళ్ళిపోయారు తల్లి. ఇది అన్యాయం, జియో 1 కరెక్ట్ కాదు, దానికి మేము అక్క పలకమని చెప్పారు, మేము అండగా నిలబడమని చెప్పారు తల్లి. కానీ ఆనాడు ప్రజలు మాకు అండగా నిలబడ్డారు. నాడు పోలీసులు నా పైన, ఆ డిఎస్పి గారు నా పైన దాడి చేసినా, నా మైక్ లాక్కున్నా, ఏకంగా నా స్టూల్ లాక్కున్నా ప్రజలు నాకు అండగా నిలబడ్డారు. ప్రజలే నన్ను ప్రోత్సహించారు తల్లి. బంగారుపాలెం నుంచే ఆ దండయాత్ర ఏకంగా విశాఖపట్నం వరకు వెళ్ళింది. అందుకే బంగారుపాలెన్ని పూతలపట్టు నియోజకవర్గాన్ని నా గుండెల్లో పెట్టుకుంటా, కాపాడుతా, అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభ ఒక హామీ ఇస్తూ, ఊరూరు పారిచాడు తల్లి. ఇంతేకాదు, ఆనాడు ఏకంగా రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. ఎవరైనా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసినా ప్రశ్నించినా వాళ్ళ పైన దొంగ కేసులు పెట్టారు తల్లి. మీ లోకేష్ పైన 23 కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసు కూడా ఉంది తల్లి నా పైన, ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారు తల్లి నా పైన. ఎంత అన్యాయంగా ప్రవర్తించారు. దయచేసి ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా. ఇంతగా తల్లి, ఆనాడు ఆయన కూడా పాదయాత్ర చేశారు, ఊరూరికి ఒక హామీ ఇచ్చారు, వాళ్ళ కార్యకర్తలు పుస్తకం తయారు చేశారు, 600 హామీలు ఇచ్చారు. ఆ హామీలు మీరు ఎప్పుడు తీస్తారని, కానీ దాని గురించి ఊసే లేదు. అలాంటిది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక పద్ధతి ప్రకారం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటాం తల్లి. అమ్మా, మీ అందరు తెలుసు, 2014 ముందల పెన్షన్ ఎంత? 200 రూపాయలు. మన బాబా ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలు చాలు 200 రూపాయలు పెన్షన్ ఒకే సంతకంతో 1000 1000 రూపాయలు చేశారు తల్లి. 5 సంవత్సరాలు అయ్యే లోపల ఆ 1000 రూపాయలు పెన్షన్ 2000 రూపాయలు మన చంద్రన్న చేశారు. ఇప్పుడే మురళి గారు చెప్పారు, ఇట్లా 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 అని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయలు పెన్షన్ 3000 రూపాయలు చేస్తారు తల్లి. దానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 5 సంవత్సరాలు. అలాంటిది మన బాబన్న అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 పెన్షన్ 4000 రూపాయలు ఒకే సంతకంలో చేశారు తల్లి. అంతేకాదమ్మా, వికలాంగులకి వచ్చే 3000 రూపాయలు పెన్షన్ ఇక్కడ 6000 రూపాయలు చేశారు. ఎవరైనా వికలాంగులు ఏదైనా బెడ్కే పరిమితం అవుతే వాళ్ళు ఆదుకోవాలని 5000 రూపాయలు వచ్చే పెన్షన్ ని 15,000 రూపాయలు చేశారు మన చంద్రన్న తల్లి. అమ్మా, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, పాదయాత్రలో ఊర్లో ఎక్కడికైనా ప్రజలు ఒకటి అనేవారు, అయ్యా మా బిడ్డల్ని బాగా చదివించా, ఉద్యోగాలు కల్పించాను. ఇప్పుడే తల్లితో మాట్లాడుతున్నా, ఎంతమంది బిడ్డలు ఉన్నారని. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నేను ఏం చదువుతున్నారు, ఏం చదివారమ్మా అని బాగా చదువుకున్నారు, పని చేస్తున్నారు. ఎక్కడ ఏం పని చేస్తున్నారంటే ఇప్పుడు IT ఉద్యోగాలు ఉన్నారు మా ఇద్దరు కొడుకులు అని చెప్తున్నారు. అది అందరి కళ, పిల్లల్ని బాగా చదివిద్దాం, మంచి ఉద్యోగాలు కల్పిద్దామని. అందుకే అమ్మా బాబన్న ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి. 16,000 ఉపాధ్యాయుల పోస్టులు ఒకే సంతకంలో భర్తీ చేస్తానని హామీ ఇచ్చారు. ఆ బాధ్యత ఇప్పుడు నా పైన ఉంది, విద్యాశాఖ మంత్రిగా నా పైన ఉంది.